ఏం కేసాను నేను కనీసం ఆడపిల్ల చిన్నపిల్లలు సిగ్గు లేదు రావాలెస్ ఫస్ట్ నువడవరా పుట్టండ్రా నువ్వు చూసావేట నువ్వు చూసావేట మా నాన్న గుట్టే నువ్వు పుట్టే తెలీదు నీకు తెలీదు సిగ్గు లజ్జ లేదు నీకు నీకు మర్యాద లేదు నీకు మానవత్వం లేదు మర్యాద లేదు నీకు సిగ్గు లజ్జ లేదు సిగ్గు లేదు అరే ఇంత మంది ఆడాలి కూర్చొని సిగ్గులేదు పెట్టుకున్నారు చూసాడు చూసా కొడుకొచ్చి పిల్లలు

ஜ <laughs> <laughs> ఒక వహర్న కొడతవ వహర్న కొడతవ ఐందెం ఐందెం కొడతావు ఉపాధ్యాయ రిపోర్ట్ రా ఉపాధ్యాయం కొడతావు లగమనుండి లగమనుండి ఏమది గెట్రో లగండి లగండి తిక్కులో లేకు లగండి అరగని చెప్పాను ఇక్కడ మాత్రమే చెప్పాను తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు రెండు సీట్లు పాప ఇక్కడ చున్నీ నేను చె అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు ఇవిడు ఉంచమని చెప్పింది నేను రెండు సీట్లు వేసాను లెగ్స్ పోగ్స్ పో अब देखिं चना नहीं हो रेंज सिट कैसे कर रूंचना नहीं हो फिर इबादाबान तेल से कर रूंचना नहीं हो दुखिया देवरा इबादाबान तेल से तरीश नहीं ना है बोला चले बोला चले जबर कंधा चला रेंज सिट कैसा नहीं हो जबर कंधा तुमने आज चानी पूरा करा है तुमने चपत निकाला है तुमने चपत निकाला है क கேடு இல்ல அம்மா பாபேடுது பா கறியாகோ பாபேடுது இல்ல இதாகோ கறியாகோ பாபேடுது

अनु पीक और एक लगी माले एकला पीक तना चला लंजा एकला पीक तना नि रोंक लंजा का बेटा रोंक मारतनु बा रोंक लंजा कुतो अजो ट्रेलर ओके रोंक लंजा कुतो

చెదదనుకుంటే లాంచకుందాం అప్పా ఎంత కొంచెం మార్చి లాంచకుందాం ముందే పోన తీకా ఎక్కడ పోస్తా నాయా చేతలు నువ్వు ఈ యాంతమ పుకు జనో వజ